D three news కు స్వాగతం. పాపంపేట భూ విషయంలో ప్రకాష్ రెడ్డి వ్యాఖ్యలపై తెలుగుదేశం పార్టీ నాయకులు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఈ సందర్భంగా వారు పరిటాల కుటుంబంపై అవాకులు చవాకులు పేలితే సరిపోదని, ఏదైనా మాట్లాడేటప్పుడు ముందుగా ఏమి మాట్లాడుతున్నారో తెలుసుకొని మాట్లాడాలని సూచించారు. అదేవిధంగా పాపంపేట ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తూ పరిటాల కుటుంబంపై ఏదో బురద జల్లి రాజకీయాలు మానుకోవాలని, పరిటాల శ్రీరామ్ వ్యాఖ్యలపై ప్రకాష్ రెడ్డి సెటిల్మెంట్లు చేస్తారా అనే విధంగా మాట్లాడడం అసహ్యకరమని తెలిపారు. ప్రజలు బుధవారం పరిటాల శ్రీరామ్ ఇంటికి వెళ్లి సమస్య పరిష్కారం కోసం సహకరించాలని తెలియజేశారు. ఈ సమావేశంలో రాప్తాడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నేతలు, మండల కన్వీనర్ జింక సూర్యనారాయణ, కుమ్మర రామాంజనేయులు, లక్ష్మీదేవి, జట్టి రామన్న చౌదరి, సైపుల్లా, చిరంజీవి, సంజీవ్ రాయుడు, పేరం హరి, ఈశ్వరయ్య వెంకటస్వామి, దస్తగిరి, ఓబుళపతి, సాలమ్మ రామాంజనమ్మ తదితరులు పాల్గొన్నారు.
పాపంపేటలో ఇరవై రోజుల నుంచి అడావుళ్ళు చేస్తూ ప్రజలను భయభ్రాంతులు చేస్తూ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యే గారు మాజీ ఆయన ఏమని చెప్తున్నారంటే, ఈరోజు మీకు ఏదో అన్యాయం జరుగుతుంది, మీరందరూ చెవి చూసుకోండి అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి మెసేజ్ చేసి వాళ్ళ పత్రాలు కూడా ఇప్పించుకొని రాండి, దీనికి ఇట్లా అందరూ ఆక్రమించుకున్నాక వచ్చినారు, పరిటాల కుటుంబం ఇలా చేస్తుందని చెప్పి చెప్తున్నారు. ఇవన్నీ అవాస్తవాలు. ఈరోజు చెప్తున్నాం, పరిటాల కుటుంబం ఇట్లాంటి దానిలోకి చాలా దూరంగా కానీ ఉంటుంది. మీరు కూడా ఒకటే ఆలోచన చేయాల, ప్రజలు ప్రజల పట్ల ఆలోచన చేయాలి. కానీ ప్రతి ఒక్కటి ఏదైనా కానీ తీసుకొని దాన్ని ఏదో కారణం లేకున్నా కూడా అనే వాస్తవ వాస్తవాలు లేకుండా అవాస్తవాలు మాట్లాడడం ఇవన్నీ కూడా సరికాదు. మేము ఒకటే చెప్తున్నాం, నువ్వు న్యాయం చేయాలి అనుకుంటే ఇవన్నీ ఈ ప్రెస్ మీట్లు పెట్టి ఇంకొకరిని అంటూ ఈరోజు ఇలాంటివన్నీ చేస్తున్నావే, ఇది పద్ధతి కాదు. నీకు చేతనైంది నువ్వు సాయం చేయి, మాకు చేతనైంది మా పరిటాల కుటుంబం, మా ఎమ్మెల్యే గారు కానీ శ్రీరామ్ కానీ సిద్ధార్థ కానీ వాళ్ళకి ప్రజలే అండదండగా ఉండి ఈరోజు భయభ్రాంతులు కాకుండా మేము ఉన్నామని చెప్తూ నిన్న కూడా మీటింగ్ మీటింగ్ పెట్టి చెప్పిన దానికి నీవు ఒక కలెక్టర్నైతే ఏమి ఇంకొకరినైతే ఏమి సభ్యత సంస్కారం లేకుండా అది ఇది అని మాట్లాడుతూ అవాకులు చవాకులు పేరు పేలుతూ మరియు కూడా నువ్వు మరీ ఆక్రమించుకున్నారు వచ్చారు అని చెప్పి మాట్లాడుతున్నావు. ఇదైతే సరైన పద్ధతి కాదు.
నువ్వు ఇవన్నీ నిరూపించుకుంటే మేము కూడా వదిలేటట్లు లేదు. ఇంతటితో ఇది ఆపితే కూడా బాగుంటుంది. పరిటాల కుటుంబాన్ని కానీ, మా ఎమ్మెల్యేని కానీ, మరియు శ్రీరామ్ సిద్ధార్థాన్ని కానీ, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఎవరినన్నా కూడా మేము ఊరుకోము. వాళ్ళు కూడా ఒకటే చెప్తున్నారు, మా బంధువులైతే ఎవరైతే గిన చే బంధువులుగా వచ్చారన్నారో వాళ్ళని కూడా మా ఇండ్ల దగ్గర కూడా రానిలేదని కూడా చెప్తున్నారు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి కూడా చెప్తున్నాను, ఈరోజు ప్రజలకి దగ్గరగా ఉండి చేయాల్సిన బాధ్యతగా సునీతమ్మక్క ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా తీసుకొని ప్రజల్లోకి రావాలనే ఉందేగా ఉంది. కానీ ఇలాంటి భయభ్రాంతులకు గురి కావద్దని చెప్పి కూడా మాతో అందరితో చెప్పింది. నిన్న కూడా శ్రీరామ్ బాబు కూడా చెప్పినాడు, నువ్వు ప్రతిదీ రాజకీయం చేస్తూ రాజ రాజకీయ దురుద్దేశంతో ఇవన్నీ చేసినా కూడా ప్రజలు ఆ రోజు నిన్నెందుకు నమ్మలేదు, నిన్నెందుకు ఎమ్మెల్యేగా చేసుకోలేకపోయినారు? ఈరోజు పరిటాల కుటుంబాన్ని మాట్లాడుతున్నావు. నాలుగు ఎకరాల ఇరవై సెంట్లను రెండు వేల పద్నాలుగు ప్రభుత్వం వస్తేనే మంత్రిగా అయిన వెనకనే అక్క ఏదో ఒక ప్రోగ్రాంకి వచ్చిన వెనకనే ఇట్లా ఈ బోర్డులు నాటినారక్క, ఇట్లా పరిస్థితి తారా మసీద్ సందుదని అంటేనే వెనకనే స్పందించి మీరు బోర్డులు నాటద్దని అని చెప్పి నెల రోజులు టైం తీసుకొని మరియు కూడా వాళ్ళని సంప్రదింపులు చేసి ఒక సంవత్సరం లోపల అవి కూడా క్లారిటీ చేసి ఈరోజు ఇచ్చిన సందర్భం ఉంది. అవి కూడా ఆరు కోట్లు ముట్టినాయని చెప్తున్నావు. అవన్నీ అవాస్తవాలు. మీరు కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి ఎన్ని కోట్లు ఇచ్చినారో మీరు కూడా ఎంక్వైరీ చేయండి. మీ వెనక కూడా మేము కూడా వస్తాం. మరి ఏమి ఇచ్చినారు ఏమనేది నీకు కూడా అర్థమవుతుంది కదా. రా, నువ్వు కూడా రా ప్రజల్లోకి, మేము వస్తాం. నువ్వు ఏం అభివృద్ధి చేసినావో చెప్పి రా ప్రజల్లోకి. ఈరోజు అభివృద్ధి పథంలో పరిటాల సునీతమ్మ గారు ముందుకు వెళ్తుంటే నువ్వు ఓర్చుకోలేక ఇట్లాంటి అడ్డదారులు దొక్కుంటూ రాజకీయాలు చేస్తూ ప్రయ ప్రజలను భయభ్రాంతులు చేస్తూ ఇవన్నీ పద్ధతి కాదు ప్రకాష్ రెడ్డి గారు. చెప్తున్నాం ఒకటేను, మీరు కూడా సభ్యత సంస్కారం నేర్చుకొని మాట్లాడాల్సిందిగా కూడా కోరుతున్నాం. అవాస్తవాలు మాట్లాడి వాస్తవాలను చేసి మీరు మాత్రం ఇలాగే చేసుకుంటూ పోతే మేము కూడా ఏం చేయాలో కూడా ముందు మునుముందు కూడా చెప్తామని కూడా ఎలా ఉంటుందని కూడా రేపు లేక ఎల్లు ఎల్లుండన్నా మా ఎమ్మెల్యే గారిని కూడా పిలిపించి మీటింగ్ పెట్టి బాధ్యతగా చేయమని చెప్పి కూడా మేము కూడా అడుగుతున్నాం. దానికి కూడా మా ఎమ్మెల్యే గారు కూడా సిద్ధంగా ఉన్నారు. ఏదో పని మీద ఊరు వెళ్ళారని చెప్పారు, మేము కూడా వస్తామని చెప్పారు. ఇదైతే ప్రజలు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ప్రజలు పరిటాల కుటుంబం మీ అందరికీ ప్రతి ఒక్క కుటుంబానికి కూడా అండగా ఉంటుంది. ఖాళీ స్థలాలు అన్నారు, ఎవరి స్థలాలు పోవు, ఏమీ కావు. అందరూ కూడా ప్రశాంతంగా ఉండి ప్రశాంతంగా అక్కోళ్ళ ఇంటికి వెళ్ళి కానీ లేదంటే వాళ్ళని ఇక్కడ రమ్మన్నా కూడా వస్తారు. నిదానంగా కూర్చొని పరిష్కారం చేసుకోవాల్సిందిగా ఈ సభాముఖంగా కోరుతున్నాను.